రైతులకు యూరియా కష్టాలు ఎప్పటికి తీరతాయో తెలియని పరిస్థితి నెలకొంది. పంటలు పండించేందుకు అత్యవసరంగా అవసరమయ్యే యూరియా కోసం తెల్లవారగానే రైతులు ఎరువుల కేంద్రాల వద్ద క్యూలైన్లలో నిలబడి గంటల తరబడి నిరీక్షిస్తున్నారు. ఘనపురం మండల కేంద్రంలోని పీఏసీఎస్ కేంద్రం వద్ద యూరియా కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. అయితే వీరి నిరీక్షణ ఫలించకపోవడంతో రైతుల నిరాశ మరింత పెరుగుతోంది. ఒకవైపు వర్షాలు విస్తారంగా కురవడంతో పంటలు చిగురించాయి. ఈ దశలో యూరియా లాంటి రసాయన ఎరువులు తప్పనిసరిగా అవసరమవుతున్నాయి. కానీ సరఫరాలో కొరత ఏర్పడడంతో రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం నుండి సాయంత్రం వరకు లైన్లలో నిలబడినా కొంతమంది రైతులకు మాత్రమే బస్తాలు దక్కుతుండటంతో మిగతా వారు ఖాళీ చేతులతో వెనుతిరుగుతున్నారు. ఈ పరిస్థితుల్లో రైతుల్లో ఆగ్రహం పెరుగుతోంది. యూరియా కోసం కేంద్రాల వద్ద గుంపులుగా చేరిన రైతులను పోలీసులు వరుసలో నిలబెట్టే ప్రయత్నం చేశారు. అయితే రైతులు తమ ఆవేదన వ్యక్తం చేస్తూ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. వాగ్వాదం చివరికి తోపులాటకు దారితీసింది. దీంతో కొంతసేపు ఉద్రిక్తత నెలకొంది. రైతులు ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విత్తనాలు వేశారు కానీ యూరియా అందక పంటలు ఎండిపోతున్నాయని తక్షణమే సరిపడా బస్తాలు అందించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఇకపై కేంద్రాల వద్ద ఇలాగే వేచి నిలబడలేమని హెచ్చరిస్తున్నారు. రైతుల సమస్యపై అధికారులు స్పందించాలని, సమయానికి ఎరువులు అందేలా చర్యలు తీసుకోవాలని రైతు సంఘాలు కూడా కోరుతున్నాయి. యూరియా సరఫరా వ్యవస్థలో లోపాలే ఈ పరిస్థితికి కారణమని విమర్శలు వస్తున్నాయి. తక్షణ చర్యలు తీసుకోకపోతే పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారే అవకాశం ఉందని భావిస్తున్నారు.
ఐదు ఎకరాల పొలం ఉన్నది, ఐదు ఎకరాల చిలక ఉన్నది. అది వరకు నాటేసిన కాడ నుంచి పిండి బత్త కూడా వేయలే. ఇప్పుడు ఈ సూసైడ్ చిట్టు పది సార్లు తిరిగినాం, పది సార్లు తిరిగినా కానీ మాకు చిట్లు వస్తలేవు, మాకు బత్తాలు వస్తలేవు. ఇప్పుడు మేము ఏమో అనుకుంటున్నాం అంటే ఈ సూసైడ్ అన్న ఉండాలి. ఇప్పుడు ఎమ్మెల్యేల ఇప్పుడు ఇన్ని రోజుల ఎమ్మెల్యేలు కాదు, ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యేలకు చీపురు కట్టలు అవే అందుకుంటాం. మాకు ఇప్పుడు ఇంత పరిస్థితి వచ్చినాక ఇంత కష్టపడి పొలాలు చిలకలు అన్ని వరదలు పంపులో కొట్టుకుపోతా ఉన్న వాటికి కూడా పిండి దొరుకుతలేదు. ఇంత కష్టం వచ్చినాక మేము ఏం ఏడుపోవాలి?
నిన్న పొద్దంతా వచ్చినాం, రేపత్త అయిపోయింది అన్నారు, కూసుండి కూసుండి పోయినాం. ఇవాళ పొద్దున వచ్చినాం, చెప్పుల లైన్లు అన్నారు, చెప్పుల లైన్లు పెట్టినాం. చెప్పుల లైన్లు పెట్టినాక గేట్ వేసిర్రు అందరు లైన్ మొగోళ్ళు వచ్చి. ఆడోళ్ళకి ఇచ్చినామన్నారు, మూడు వందల మంది ఆడోళ్ళకి ఇచ్చినామన్నారు, మమ్మల్ని ఎల్లగొట్టిండ్రు. మేము ఇక పొద్దుట సంది ముఖం గడక వచ్చి ఇగో ఈయన్నే కూర్చున్నాం. మాకు ఆరు ఎకరాల భూమి ఉంటే ఒక్క బత్తి ఇయ్యలే ఇప్పటి వరకు కూడా. ఆయిటి పోయిన సంధి ఆగో నాటేసుకున్నాం, అట్టిగానే ఉన్నది.
గణపురం మండల ప్రాథమిక వ్యవసాయ సంఘ కార్యాలయంలో రైతులు యూరియా బస్తా కోసం పడిగాపులు కాస్తూ కొంతమంది రైతులు అన్నా ఎక్కడున్నారు, ప్రతిపక్షం అనేది ఉందా లేదా, మా రైతుల కోసం మీరు వస్తారా లేదా అంటే ఈ కార్యక్రమానికి మేము రావడం జరిగింది. ఇక్కడ వచ్చి చూస్తే ఒక వెయ్యి మంది రైతులు యూరియా కోసం పడిగాపులు కాస్తా ఉన్నారు. అధికారులు అడుగుతానేమో ఒక లారీ వచ్చిందన్న మేమేం చేయాలి, ప్రభుత్వానికి చెప్తానే ఉన్నామని చెప్పి ఏవో గారు చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి రైతులను దృష్టిలో పెట్టుకొని గణపురం మండలం జయశంకర్ జిల్లాలో అత్యధిక వరి పండేటువంటి మండలం. ఇక్కడ రైతులను దృష్టిలో ఉంచుకొని ఇండెంట్ ఎక్కువ పెట్టాల్సిన అవసరం ఉండే, కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మరి నిమ్మకు నీరెత్తనటువంటి ఉండి వాళ్ళను మరి ఎవరు మేనేజ్ చేస్తా ఉన్నారో తెలియదు, కానీ వాళ్ళని మొత్తము పని చేయకుండా చేస్తూ ఒక్క రైతుకు ఒక్క బస్తా ఇస్తా అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా ఈ రైతులకు సరిపడా యూరియా అందియాలని చెప్పి మేము పేపర్లలో ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాం, మీడియా మిత్రులకు తెలియజేస్తూనే ఉన్నాం, మీడియా మిత్రుల ద్వారా ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం. కానీ ప్రభుత్వం మీద మొద్దు వాన మొద్దు మీద దున్నపోతు మీద వాన పడ్డట్టుగా చేస్తా ఉన్నది. ప్రభుత్వము పెద్దలేమో వ్యవసాయ శాఖ మంత్రి, బాధ్యత గల వ్యవసాయ శాఖ మంత్రి అసలు యూరియా కోసం రైతులు లైన్లో నిలబడతలేరు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే లైన్లో నిలబడి ఉద్యమం చేస్తా ఉన్నారు తప్ప కానీ రైతులు యూరియా కోసం నిలబడతలేరు అని చెప్పి అంటున్నాం. ఆ అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి కానీ మన స్థానిక శాసనసభ్యుడు కానీ నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు హుటాహుటిన మీకైతే ఫోన్లలో సమాచారం వస్తా ఉంది. ఎనిమిది గంటల నుంచి వాట్సాప్ లో సోషల్ మీడియాలో వార్తలు పెడతా ఉన్నారు. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీకు సొంత మండలం మంచి శ్రద్ధ కనుక ఉంటే ఇక్కడికి రండి, ఒక రెండు మూడు లారీల యూరియా తెప్పించి ఇక్కడ ఉన్నటువంటి రైతులకైనా, ప్రస్తుతం ఇక్కడ ఇళ్లలో ఉన్న రైతులకు కాదు, ఇక్కడ ఉన్నటువంటి రైతులకైనా మీరు యూరియా అందించే ప్రయత్నం చేయండి. లేదు మేము ప్రెస్ నోట్లు ఇచ్చడంతో మాకు వేరే వ్యక్తులతో ఫోన్ చేయించి యూరియా అయితే వస్తలేదా, మీరు పదిహేను అంశాలు గట్టిన ఇచ్చిందా, మీకు ఒక ఆలోచన ఉండాలి. మీకు సోయి లేక మాట్లాడుతా ఉన్నారు. గతంలో రెండు సంవత్సరాలు కరోనా సమయంలో కూడా ఇంటింటికి యూరియా బత్తాలు అందించినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మీకు అసలు ప్రభుత్వం అంటే రైతు సంక్షేమం గురించి ఆలోచించకుండా ఎంతసేపు కాంట్రాక్ట్ లెవెల్కి ఇవ్వాలి, ఏ ఏ ప్రాజెక్ట్ తీసుకుంటే పైసలు మిగులుతాయనే ఉద్దేశంతో చేస్తున్న తప్ప కానీ ఒక రైతు సంక్షేమం మీద దృష్టి లేకుండా రైతులకు కనీసం యూరియా వేయాలని దుస్థితిలో ఇలా ప్రభుత్వం ఉంది. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ రైతులకు సరిపడా యూరియా అందించి మీరు అప్పుడు ఏదో పడతా స్థానిక ఎలక్షన్లు, మీరు స్థానిక ఎలక్షన్లో మీకు ఈ రైతులు చెప్పుతోటి కొట్టినట్టు కనుక మీకు చూంచకపోతే అదే రైతులు మీకు చూస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా రైతుల పక్షాన ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, రైతులకు సరిపడా యూరియా అందించాలి. లేకపోతే రైతులందరూ రోడ్డు మీదకి వెళ్తామంటున్నారు. ఆ రైతులను రోడ్డు మీదకి మాతో రోడ్డు రైతులతో పాటు మేము కూడా రోడ్డు మీదకి వెళ్ళి పెద్ద ఎత్తున యుద్ధం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.